యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఆక్వాకల్చర్ని డెవలప్ చేయడానికి మనకి ఆంధ్రప్రదేశ్ అంతటికీ కూడా ఒక ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్ని మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క ఆక్వా పార్కు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ కింద చేయడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ ఎక్కువ మనకి తీర ప్రాంతం ఉంది కాబట్టి ఆక్వా డెవలప్ అయ్యింది. సో దీని మీద ప్రస్తుతం ఏంటంటే, ఉన్నటువంటి 5 లక్షల ఎకరాల్లో 4 లక్షల ఎకరాలు రొయ్యలు మాత్రమే పండిస్తున్నారు. భవిష్యత్తులో రొయ్యలకి డిసీజ్ వచ్చినా లేకపోతే ఏదైనా ఎక్స్పోర్ట్ ప్రాబ్లం వచ్చినా ప్రత్యామ్నాయం లేదు. సో అందుకని మనం ఇతర దేశాల్లో 17-18 రకాలైనటువంటి సముద్రపు జాతులు చేపలు కూడా పెంచుతున్నారు. సో మనం కూడా అట్లా పెంచాలి అంటే మనకు కూడా రకరకాల హ్యాచరీలు, దాని యొక్క టెక్నాలజీ కావాలి అన్న ఉద్దేశంతో దీన్ని first of its kind in India మనకి ఏపీకి మంజూరు చేయడం జరిగింది. 100 crores అండి.
హ్మ్.
అయితే అది ఏమైందంటే సార్, డిపిఆర్ 2020లో చేశారు.
దీంట్లో ఏమేం చేస్తారు డెవలప్‌మెంట్?
దీంట్లో మనం చెప్పిన 5 సెక్టార్స్ ఉన్నాయి సార్. సీవీడ్ పార్క్ అని ఒకటి పెడతారు. సీవీడ్స్ అంటే సార్ సముద్రపు నాచు.
మీ దగ్గర ఏమైనా పీపీటీ ఉందా దీనికి?
సీవీడ్ ఉన్నాయి.
అంటే ఏదైనా ప్రొజెక్టెడ్ ఇవి ఉన్నాయా? ఫోటోస్ గాని ప్రొజెక్టెడ్?
ఫోటో ఉన్నాయి సార్.
హ్మ్. సీవీడ్?
సీవీడ్ అనేది ఇక్కడ పార్క్ అనేది పెడతారు సార్. అంటే అక్కడ రకరకాలైనటువంటి సముద్రపు ఈ వీడ్స్.
సీవీడ్ అంటే ఈ స్పెరులినా అంటారు, అదేనా?
స్పైరులినా అనేది చాలా మైన్యూట్ సార్ ఇది.
హ్మ్.
అలా కాకుండా మనకు కొంచెం పెద్దగానే ఉంటాయండి. అంటే కప్పా ఫైకస్ అని, తర్వాత సీ గ్రేప్స్ అని ఉంటాయి సార్. అవి మొక్కల్లాగే మనకి బయట మనం ఫిజికల్గా చెట్లులాగే కనిపిస్తాయి. అంటే మన పెంచడానికండి, కల్చర్ చేయడానికి.
సో, కల్చర్ చేయడానికి.
అయితే దానికి
ఇక్కడేం చేస్తాము? ఆక్వా పార్క్‌లో ఏం చేస్తాం దీన్ని?
అంటే దీన్ని ఏం చేస్తామంటే సార్, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ సీవీడ్స్ని తీసుకొచ్చి ఏది మన కోస్ట్కి అనుకూలంగా ఉంది, ఇక్కడ పారామీటర్స్కి ఏది సెట్ అయ్యింది.